Welcome students, welcome to Manabadi videos. చాలామంది స్టూడెంట్స్ కామెంట్స్ పెడుతున్నారు, jagan anna vidhya deevena vasathi deevena ఉంటాయా ఉండవా? ఇప్పుడు మేము దాన్ని బేస్ చేసుకొని కాలేజ్లో జాయిన్ అయ్యాము. కొన్ని యూట్యూబ్ ఛానల్స్ వాళ్ళు ఉండవని చెప్తున్నారు, కొంతమంది ఉన్నాయని చెప్తున్నారు, మాకు టెన్షన్ వస్తుంది అని చెప్పి చాలా కామెంట్స్ వస్తున్నాయి నేను ఈవినింగ్ నుంచి. Because the main reason is A P government change అయింది. So T D P is going to take the A P government. So Y S R C P వెళ్ళిపోయింది కాబట్టి ఏపీ గవర్నమెంట్ కొత్తది వచ్చింది కాబట్టి మరి ఈ దీవెన, vasathi deevena, విద్యా దీవెన అనేవి ఉంటాయా ఉండవా అని పెడుతున్నారు. సో మోస్ట్లీ ఉండకపోవచ్చు. ఎందుకు ఉండకపోవచ్చు, దీన్ని రీప్లేస్ చేసి ఏం చేస్తారు అనేది నేను ఈ వీడియోలో చెప్పడం జరుగుతుంది. సో ఫస్ట్ టైం వచ్చిన యూజర్స్ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎందుకంటే ఎడ్యుకేషనల్ అప్డేట్స్ కంప్లీట్గా ఏ టు జెడ్ మీకు అందించడం జరుగుతుంది. ముఖ్యంగా degree, intermediate as well as ఎంసెట్కి సంబంధించి, ఇంజనీరింగ్కి సంబంధించి కౌన్సిలింగ్ అప్డేట్స్ అన్నీ కూడా మనం ఇస్తాము. సో జగనన్న విద్యా దీవెన సంబంధించి కొత్త అప్డేట్స్ ఏది వచ్చినా సరే మీకు ముందుగా రావాలి అంటే ఖచ్చితంగా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ప్రెస్ చేసి ఆల్ ఆన్ ఆప్షన్ సెలెక్ట్ చేసుకోవాలి. అలాగే పక్కన లైక్ అండ్ షేర్ చేయండి. అలాగే టెలిగ్రామ్ ఛానల్ లింక్ ఒకటి ఇచ్చాను, దాంట్లో కూడా మీరు జాయిన్ అయిపోండి. ఫైన్ స్టూడెంట్స్, తెలంగాణ సారీ ఆంధ్రప్రదేశ్లో జగనన్న విద్యా దీవెన ఉంటుందా ఉండదా అంటే ప్రజెంట్ యాజ్ ఆఫ్ now అయితే ఆ నేమ్ వరకు అయితే ఉంది. రేపు ఫ్యూచర్లో ఖచ్చితంగా ఈ నేమ్ అయితే ఉండదు. మరి ఫీ రింబర్స్మెంట్ ఉంటుందా, హాస్టల్ ఫీ రింబర్స్మెంట్ ఉంటుందా, వీటికంటే ఖచ్చితంగా అయితే ఉంటుంది. కానీ ఇంత ఏదైతే కంప్లీట్గా hundred percent of fee reimbursement ఏదైతే ఉంటుందో అవన్నీ కూడా ఉండకపోవచ్చు. ఎందుకంటే కొత్త గవర్నమెంట్ ఫామ్ అయినప్పుడు based upon this financial resources ఏవైతే ఉన్నాయో, కాస్ట్ కటింగ్ ఎక్కడెక్కడ చేయొచ్చో అవన్నీ కూడా చెక్ చేసుకొని దాని తగ్గట్టుగా వాళ్ళు చేయడం జరుగుతుంది. సే ఈవెన్ తెలంగాణలో కూడా మీరు సమ్వేర్ ఇన్ టూ థౌజండ్ నైన్లో ఆ టైంలో చూస్తే టూ థౌజండ్ ఫోర్ నుంచి అసలు ఫస్ట్ అసలు ఈ విద్యా దీవెన, vasathi deevena అనే కాన్సెప్ట్ని తీసుకొచ్చింది వైఎస్ఆర్ వైఎస్ఆర్ గారు, అంటే రాజశేఖర్ రెడ్డి గారు అప్పుడు సీఎం. సో ఆయన చనిపోయిన తర్వాత కాంగ్రెస్ గవర్నమెంట్ ఏం చేసిందంటే ఈవెన్ టూ థౌజండ్ నైన్ నుంచి ఫోర్టీన్ దాకా అప్పుడు కంప్లీట్గా ఇంజనీరింగ్ జాయిన్ అయిన ప్రతి ఒక్కరికి కూడా ఫీ రింబర్స్మెంట్ ఇచ్చేసేవాళ్ళు ఎవరు, వైఎస్ఆర్ గారు. సో దాన్ని తీసేసి అలా కాదు, మెరిటోరియస్ స్టూడెంట్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి, as well as economically weaker section ఎవరైతే ఉంటారో వాళ్ళకి మాత్రమే మనము ఫీ రింబర్స్మెంట్ ఇవ్వాలి అని చెప్పి అప్పుడు కొన్ని రోజులు చేశారు. తర్వాత కాంగ్రెస్లో కూడా కంప్లీట్గా తీసేశారు. కాంగ్రెస్లో వేరే సీఎం వచ్చిన తర్వాత తర్వాత మళ్ళీ బీఆర్ఎస్ గవర్నమెంట్ అంటే అప్పట్లో టీఆర్ఎస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత మెరిటోరియస్ స్టూడెంట్స్కి బిలో టెన్ థౌసండ్ ర్యాంక్ వచ్చిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఇవ్వాలి అని చెప్పి, అలాగే టూ ల్యాక్స్ కన్నా ఇన్కమ్ యాన్యువల్ ఇన్కమ్ తక్కువ ఉన్న వాళ్ళకి వాళ్ళకి థర్టీ పర్సెంట్ బ్యాక్ ఇవ్వాలి అని చెప్పేసి కొన్ని కొన్ని కొత్త స్కీమ్స్ అన్ని తీసుకురావడం జరిగిందనమాట. సేమ్ కాన్సెప్ట్ ఇక్కడ కూడా మనకు అప్లై అవుతుంది. ఫస్ట్ అయితే మాత్రం నేమ్ అయితే తీసేస్తారు, ఎందుకంటే this is particularly related to a person name అనమాట, జగన్ అన్న అని చెప్పి. So that belongs to one one of the parties, not అంటే అతని నేమ్తో తీసిన పెట్టుకున్న ఇది కాబట్టి కంపల్సరీ నేమ్ అయితే తీసేస్తారు. But complete hundred percent reimbursement and complete hundred percent scholarship ఈ రకంగా అన్నీ ఇస్తారా అంటే అది డౌటే, మనకు చెప్పలేము. రియంబర్స్మెంట్ అయితే ఉంటుంది. కొత్తగా మళ్ళీ వాటిలో కొత్తగా ఏదన్నా కండిషన్స్ అప్లై చేసి మీకు ఇంత ర్యాంక్ వస్తేనే ఇస్తాము అవి అంటారు. మరి ఇప్పుడు ఆల్రెడీ జగనన్న విద్యా దీవెన వీటి బేస్ చేసుకొని దీని మాకు ఇన్కమ్ వస్తుంది, స్కాలర్షిప్ వస్తుంది, ఫీ రియంబర్స్మెంట్ వస్తుంది అని చెప్పి చాలామంది స్టూడెంట్స్ జాయిన్ అయ్యారు. మరి వాళ్ళ పరిస్థితి ఏంటి అంటే ఈ ఇయర్ అంటే ట్వంటీ ట్వంటీ త్రీ దాకా ట్వంటీ ట్వంటీ త్రీలో జాయిన్ అయిన ప్రతి ఒక్క స్టూడెంట్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ కోర్స్ కంప్లీట్ అయ్యేదాకా, అంటే బీటెక్ అయితే ఫోర్ ఇయర్స్, డిప్లొమా అయితే త్రీ ఇయర్స్, డిగ్రీ అయితే త్రీ ఇయర్స్, అవి ఎవరైతే ఉన్నారో వాళ్ళ కోర్స్ కంప్లీట్ అయ్యేదాకా ఈ స్కీమ్ అలాగే ఉంటుంది. బట్ వాళ్ళ నేమ్ ఉండదు. సో ఈ త్రీ ఇయర్స్ కంప్లీట్ అయ్యి అయిన వాళ్ళు ఆ త్రీ ఇయర్స్ దాకా ఉంటుందన్నమాట వీళ్ళకి మాత్రమే. కానీ ట్వంటీ ట్వంటీ ఫోర్లో ఎవరైతే జాయిన్ అవుతున్నారో వాళ్ళకి ఈ స్కీమ్ కొత్తగా రూల్ ఏదైతే వస్తుందో, కొత్తగా ఏదన్నా దీంట్లో టర్మ్స్ అండ్ కండిషన్స్ చేంజ్ అవుతాయో ఆ సవరణ చేసి కొత్త నోటిఫికేషన్ రిలీజ్ చేసి వీళ్ళకి ఫీ రింబర్స్మెంట్ ఎంతవరకు ఉంటుందో అనేది మాత్రం ఉంటుంది. సో ఆల్రెడీ ఇది తీసుకున్న వాళ్ళకైతే ప్రాబ్లం లేదు, కానీ ట్వంటీ ట్వంటీ ఫోర్లో ఎవరైతే జాయిన్ అవుతున్నారో స్టూడెంట్స్కి వాళ్ళకి సేమ్ ఇదే స్కీమ్ ఉంటుందా లేకపోతే వేరే స్కీమ్ ఉంటుందా అనేది మాత్రం మనకు అప్డేట్ రావాల్సి ఉంది. సో ఇలాంటి అప్డేట్ ఏది వచ్చినా సరే ముందు మన ఛానల్ అప్డేట్ చేస్తాము, కాబట్టి మన ఛానల్ అయితే ఫాలో అవుతూ ఉండండి. So all the best students, thank you very much.